హాయ్ అండి, అందరికీ నమస్కారం. MS ఈజీ రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు నువ్వుల లడ్డు చేసే విధానాన్ని ఈజీగా ఎలా చేయాలో టిప్స్తో సహా చూపిస్తున్నానండి. ఇది ఒక పావు కేజీ నువ్వులు తీసుకున్నాను. అందుకుగాను 200 గ్రాములు బెల్లం తీసుకున్నాను. బెల్లం పాకం పట్టాలి. బెల్లం తడిచేంత వరకు మందపాటి బాండి స్టవ్ మీద పెట్టేసి, స్టవ్ సిమ్లో పెట్టేసి బెల్లం తడిచేంత వరకు వాటర్ పోసి కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా ముందే నేను వేయించి పెట్టేసుకున్నాను. నువ్వులు కడిగి గాలించి వేయించుకోవాలండి. అలాగే కొన్ని పల్లీలు కలిపాను. పావు కేజీకి ఒక 50 గ్రాములు పల్లీలు, 200 గ్రాములు నువ్వులు యాడ్ చేశానండి. ఇది కొలతలో వచ్చేసి ఒక 2 గ్లాసులు అయ్యాయండి. 2 గ్లాసులకి 1.5 గ్లాసు బెల్లం వేశాను. ఈ విధంగా పాకం పట్టుకోవాలండి. ఈ కొద్దిగా వాటర్ పక్క పెట్టేసి వాటర్లో ఈ బెల్లం పాకం వేస్తే ఇలా ఉండగట్టాలి. ఇప్పుడు కరెక్ట్ పాకం వచ్చినట్టుగా ఇప్పుడు వేయించినటువంటి పల్లీలను, నువ్వులను ఇందులో యాడ్ చేయాలి. అలాగే ఇలాచీ పౌడర్ మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఈ నువ్వులను బెల్లం పాకంలో కలుపుతూ ఉండాలండి. మొత్తం కలుపుతూ ఉండాలి. ఇది వేడి మీద కొద్దిగా వేడి ఉన్నప్పుడు చేస్తే సరిపోతుంది. ఇలా కలిపి ఒక 2 నిమిషాలు అలా పెట్టాలండి. పెట్టిన తర్వాత చెయ్యిని తడి చేసుకుంటూ ఇక కొద్ది నిమ్మకాయ సైజ్ అంతా ఈ నువ్వుల ముద్దను మనం చేతిలోకి తీసుకొని ఈ విధంగా ఇందులో చూపించిన మాదిరిగా ఉండకట్టుకోవాలి. చాలా ఈజీనే ఉంటుందండి. ఎప్పుడైనా మనం పావు కేజీ పప్పు నువ్వులకి ఒక 50 గ్రాములు తక్కువ వేసుకున్నాను, 200 గ్రాములు బెల్లం. ఇక కొలతకు వచ్చేసి 2 గ్లాసులు నువ్వులు అయితే 1.5 గ్లాసు బెల్లం వేసాను. అలా ఈ విధంగా ఉండలన్నీ కూడా కట్టుకోవాలండి. చాలా ఈజీ. ఇక నువ్వుల బెనిఫిట్స్ వస్తే 100 గ్రాముల నువ్వులకి 1450 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. ఇందులో నువ్వులు ఎముకలను గట్టిపరుస్తుంది. ఎముక నిర్మాణానికి కావలసిన కాల్షియం వీటిలో ఉంటుందండి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తి వస్తుంది. నువ్వులు రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నియంత్రిస్తుంది. ఈ విధంగా నువ్వులు తింటే వేడి చేస్తాయనే అపోహ మాత్రం ఉందండి. శరీరంలో కావలసినంత నీటి శాతం లేనప్పుడు మనకి నువ్వులు తిన్నప్పుడు వేడి తెలుస్తుంది. తలనొప్పి రావడము, మూత్రంలో మంట రావడము, మోషన్లో బ్లడ్ రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అట్లాంటప్పుడు నువ్వులు తిన్నప్పుడైనా మామూలు అప్పుడైనా కూడా ప్రతిరోజు మనం 3 లేదా 4 లీటర్ల నీటిని త్రాగాలి. స్త్రీలలో ఉన్న హార్మోన్ సమస్యలకు నువ్వులు చక్కని పరిష్కారం. నువ్వుల్లో ఉన్న కాల్షియం మనకు పూర్తిగా అందాలి అంటే 7 లేదా 8 గంటలు నానబెట్టి బాగా నమిలి తినాలండి. లేదా నానబెట్టిన నువ్వుల్లో వాటర్ పోసి గ్రైండ్ చేసుకుని ఎక్కువ కాకుండా ఒక కప్పు నువ్వుల పాలు తాగితే పూర్తి కాల్షియం మన శరీరానికి తప్పకుండా అందుతుందండి. నువ్వులను మనం తిన్నప్పుడు బాగా నవలకుండా తింటే మోషన్ ద్వారా బయటకు వచ్చేస్తాయి. కాబట్టి నువ్వులు బ్రేక్ అయ్యేలా బాగా నమిలి తినాలి. తప్పకుండా ఇవన్నీ కూడా పాటించండి. నువ్వులు ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం. తప్పకుండా ఈ నువ్వుల లడ్డు ట్రై చేయండి. Please like, share, subscribe. Thank you అండి.